హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో జూన్ 15 తర్వాత ఉద్యోగులందరికీ కూడా ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు చేయాల్సి అయితే ఉంటుందండి. సో మరి పూర్తి వివరాలు తెలుసుకుందాము. దేశంలో లోక్సభ ఎన్నికలు పూర్తయి జూన్ 4వ తేదీన అయితే రేపు ఫలితాలు విడుదల కానున్నాయి. ఈ నేపథ్యంలో తదుపరి ప్రభుత్వాన్ని, కొత్తగా ఏర్పాటయ్యే ప్రభుత్వాన్ని అయితే ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నారో అన్న ఉత్కంఠత అందరిలో నెలకొంది. ఇప్పుడు ఇది జూన్ 4 అని స్పష్టమవుతుంది. సో అయితే మీరు జీతం పొందే వ్యక్తి అయితే అప్పుడు జూన్ 15వ తేదీకి మీకు మరింత ముఖ్యమైనది. ఎందుకంటే జూన్ ఈ తేదీ అనేది దీని తర్వాత మీరు ఐటీఆర్ ఫైల్ చేస్తే మీరు చాలా ప్రయోజనాలు అయితే పొందవచ్చు. సో 2023-24 ఆర్థిక సంవత్సరానికి ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు చేసే ఆన్లైన్ ప్రక్రియ ప్రారంభమైంది. దీనిని చివరి తేదీ జూలై 30. అలాంటప్పుడు జీతాలు తీసుకునేవారు జూన్ 15 తర్వాత ఐటీఆర్ ఎందుకు దాఖలు చేయాలి అన్న విషయానికి వచ్చినట్లయితే, జూన్ 15 తర్వాత మాత్రమే ఐటీఆర్ ఎందుకు నింపాలి అంటే ఈ సమయంలో ఐటీఆర్ ఫామ్లు ఆన్లైన్లో యాక్టివ్గా ఉంటాయి. అయితే జీత భత్యాల తరగతికి చెందిన వారు జూన్ 15 తర్వాత ఐటీఆర్ ఫైల్ చేయాలని సూచించారు. ఎందుకంటే ఈ రోజు నాటికి వారి ఫామ్ 26 ఏఎస్ లేదా వార్షిక సమాచార ప్రకటనలు ఏఐఎస్ కూడా ఆదాయ పన్ను సో ఈ ట్యాక్స్ సైట్లో అయితే అందుబాటులోకి వస్తాయండి. అలాగే ఇవి పూర్తిగా అప్డేట్ చేయబడ్డాయి. దీంతో వారు ఆదాయపు పన్ను రిటర్న్ దాఖలు కూడా చేయడం మరింత సులభం అవుతుంది కాబట్టి. అలాగే జూన్ 15 తర్వాత ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు చేయడానికి మరొక కారణం కూడా ఉంది. చాలా కంపెనీలు ఉద్యోగులు పన్నులను లెక్కించి మే 31 నాటికి మాత్రమే ఫామ్ 116 అయితే విడుదల చేస్తున్నాయి. సో ఈ సమాచారం ఆదాయపు పన్ను శాఖకు చేరడానికి, ఆన్లైన్లో అప్డేట్ కావడానికి 15 రోజులు బంపర్ ఆఫర్ అయితే ఉంది అవకాశం. అందుకే అందరూ జూన్ 15 తర్వాత ఐటీఆర్ ఫైల్ చేయడం వల్ల సరైన పన్ను లెక్కలు చేయడంలో మీకు సహాయపడుతుంది. సో అదేవిధంగా మే 31కి ముందు వ్యక్తులు తమ వార్షిక ఆదాయాన్ని ధృవీకరణ పత్రం లేకుండా ఫామ్ 26 ఏఎస్లో కొంత సమాచారాన్ని అయితే అప్డేట్ చేసుకోవచ్చండి. ఏంటంటే టీడీఎస్ డేటా కూడా అప్డేట్ అయితే అవుతుంది. కానీ అది పూర్తిగా మే 31 వరకు మాత్రమే అప్డేట్ అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో మాత్రమే పొందిన ఉద్యోగులకు 15 రోజుల్లో టీడీఎస్ మూలధనం అనేది సో సర్టిఫికేట్ని అయితే పొందుతారు. మూలధన పన్ను వద్ద మినహాయింపు సర్టిఫికేట్. అలాంటి పరిస్థితులలో జూన్ 15 నాటికి వారి డేటా కూడా ఆదాయ పన్ను శాఖ సైట్లో అయితే అందుబాటులోకి వస్తుంది. ఇది పన్ను రిటర్న్ ఫైల్ చేయడం సులభతరం చేస్తుంది. ఇక జూన్ 15 తర్వాత ఐటీఆర్ ఫైల్ చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే జూన్ 15 తర్వాత ఐటీఆర్ ఫైల్ చేయడం వల్ల పన్ను చెల్లింపుదారులకు, ముఖ్యంగా జీతాలు తీసుకునే వారికైతే ప్రయోజనకరం ఏమిటంటే వారి వద్ద సరైన పూర్తి పన్ను సమాచారం ఉంది. దీనితో అతను తన పన్ను రిటర్న్ సరిగ్గా ఫైల్ చేయవచ్చు. అందుకే జూన్ 15 వరకు ఆగడమే సరైనదని భావిస్తున్నారు. అయితే అదే సమయంలో మీరు అసంపూర్ణ సమాచారంతో ఆదాయ పన్ను రిటర్న్ ఫైల్ చేస్తే తర్వాత తప్పుడు ఐటీఆర్ ఫైల్ చేసినందుకు జరిమానా కూడా చెల్లించవలసి రావచ్చు.